వాళ్ళకి పెడుతున్నట్టు వాళ్ళ మీద ఈర్ష్య కలిగేటట్టు ప్రచారం చేసింది. మరి బాగా పెట్టినట్టు ప్రచారం అంటే బాగా జరగని జరగ, మరి ఎక్కడేసిన గొంగడి అక్కడే ఎందుకున్నది? ఇయ్యాలటి కూడా దళితులు పేదరికంలో ఎందుకున్నారు? కారణం ఏంది అంటే వాళ్ళకేం జరగలే, వాటి డంబాచారం ప్రచారం జరిగింది తప్ప వాస్తవంగా వాళ్ళకి సంబంధించి ఏం జరగలే. అది ఇప్పుడు జరుగుతుంది, telangana రాష్ట్రంలో జరుగుతుంది. ఎట్లా జరుగుతుంది? ఇప్పుడు ప్రభుత్వాలు అవలంబించే పద్ధతి కాదు. మన ఎజెండా ఏంటంటే, నేను దాని మీద చాలా నిర్దిష్టంగా ఉన్నా, చాలా కఠినంగా కూడా దాన్ని అమలు చేయిస్తారు. రేపు telangana బడ్జెట్ అంటే ప్రణాళికా వ్యయం, ప్లాన్ ఎక్స్పెండిచర్, నాన్ ప్లాన్ బోను సుమారు యాభై వేల కోట్ల పైచిలుకు ఉంటుంది. రేపు telangana బడ్జెట్ ఒక లక్ష కోట్లతో ఉంటుంది. నలభై నలభై ఐదు వేల కోట్లు నాన్ ప్లాన్ పోతే యాభై యాభై ఐదు వేల కోట్లు మనకు ప్లాన్ బడ్జెట్ ఉంటుంది. దళితుల శాతం మన దగ్గర పదిహేను పాయింట్ నాలుగు పర్సెంట్ ఉంది telangana లో, telangana జనాభాతో పోలిస్తే పదిహేను పాయింట్ నాలుగు పర్సెంట్. రౌండ్ ఫిగర్ పదిహేను పట్టుకున్నా కూడా పదిహేను శాతం అంటే ఈ యాభై వేల కోట్లలో ఏడున్నర వేల కోట్లు అవుతాయి. ఏడున్నర వేల కోట్లు స్టేట్ పక్కకు తీసేస్తాం. అన్ని డిపార్ట్మెంట్లకు ఇచ్చి నువ్వు ఎస్సీలకు ఖర్చు పెట్టంటే అది అయితలేదు, చెడిపోతాను. కాబట్టి ఆ ఏడున్నర వేల కోట్లు బడ్జెట్లో నుంచే ముద్దకు ముద్ద పక్కకు తీస్తాం. Special component fund for S Cs. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఈ సంవత్సరం పెట్టిన బడ్జెట్లో ఎస్సీ వెల్ఫేర్ కోసం నలభై ఆరు వేల కోట్లు పెట్టిన వాళ్ళు. అక్కడి నుంచి ఒక రెండున్నర వేల కోట్లు తెచ్చుకుంటాం వివిధ పథకాలకు కేంద్రానికి చెప్పి చూపెట్టి. అంటే ఒక్క ఫైనాన్షియల్ ఇయర్లో, ఒక వార్షిక సంవత్సరంలో దళితుల కోసం జిల్లాకు వెయ్యి కోట్లు ఖర్చు పెడతాం. అంటే ఇవాళ పది జిల్లాలని telangana లో, ఇవాళ జిల్లాల ప్రకారమే చూస్తే జిల్లాకు సంవత్సరానికి వెయ్యి కోట్లు, ఐదేళ్ళు గడిచేటప్పటికి ఐదు వేల కోట్లు. మొత్తం telangana రాష్ట్రం లెక్క తీస్తే ఒక ఒక పంచవర్ష ప్రణాళికలో, ఒక ఫైవ్ ఇయర్స్ టర్మ్లో దళితుల కోసం, కేవలం దళితుల కోసం ఖర్చు పెట్టేది యాభై వేల కోట్ల రూపాయలు telangana ప్రభుత్వం ఖర్చు పెట్టబోతా ఉంది రేపు. దానికి ఒక ఇద్దరు మంచి ఐఏఎస్ అధికారులను కార్యదర్శులను పెట్టి, నిజాయితీ పరులను పెట్టి, ఒక మంచి నిజాయితీ ఉన్నటువంటి అద్భుతమైన ఒక మంత్రిని పెట్టి నేనే స్వయంగా దాన్ని పర్యవేక్షణ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయిస్తాను. కొంతమంది అడిగిరు నన్ను, kcr దళితులకు మూడెకరాల జాగిస్తాను యాడికెళుతూ? నేనన్నా where there is a will there is a way, మనసుంటే మార్గం ఉంటుంది. ఖచ్చితంగా యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి కృతనిశ్చయంతో ఒక ప్రభుత్వమే ఉంటే వాళ్ళకి మూడు ఎకరాల భూమి కొనిచ్చేదో లెక్కన, దానికి కొనియరాదా? దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తాం. ఇటువంటి కార్యక్రమాలన్నీ జరిగి ఇటు నా గిరిజనులు, నా బీసీలు, నా దళితులు, నా ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు అందరు సంతోషంతో నవ్వే పద్ధతి ఉంటేనే ఆ telangana చూడాలన్నదే నా కోరిక. నేను telangana సాధించాను.
telangana సాధించిన కీర్తి నాకు చాలు జన్మకు. కానీ ఈ చిరునవ్వుల telangana చూడడం కోసమే పోరాటం కొనసాగిస్తా, ఖచ్చితంగా ఉంటా. telangana ప్రజలకు కూడా నా మనవి, ఈ సమయంలో మనం గిదో గదో ఏదో చూసి మోసపోతే కాదు, ఎవడెవడో వస్తాడు, ఏదేదో చెప్తాడు, మాయా మచ్చింద్ర కథలు. కొంతమంది ఆంధ్రోళ్ళు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు చెప్తాడు, ఇట్లా మాట్లాడుతున్నారు. ఎవరెవరో వస్తారు. ఇప్పుడు ఢిల్లీ ఢిల్లీ చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఢిల్లీ ఏలేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఫస్ట్ మన కొంప సంగతి ఏంది, telangana మన బతికేంది? కొత్తగా రాష్ట్రమైనం, బాగుపడద్దా? పైకి రావద్దా? పైకి రావాలి. పైకి రావాలంటే ఎవరినో చూసి మోసపోవద్దు. ఇప్పుడు ఇంకోటి బయలుదేరింది ఎవడు సినిమా యాక్టర్ అని పేరేంది, Pawan Kalyan అని వెళ్ళినాడు. ఈ వల్ల నేను చూడలేదు, ఎందుకంటే ఆ మనిషి సినిమాని నేను చూడలే. నేనేమంటున్నా అంటే అంటే నేను ఈ మధ్య జనరల్ సినిమాలు తక్కువ చూస్తా. ఈ లెవెల్లోనే చిరంజీవి తమ్ముడు అని చెప్పారు. ఇక అనగాంది అయిపోయింది, తమ్ముడు దుకాణం సురువు ఇప్పుడు. ఇట్లా ఎవడో ఎవడెవడో వస్తాడు, ఇట్లా ఎవడెవడో ఎవడెవడో. ఇప్పుడు సంక్రాంతి పండుగ అప్పుడు గంగెద్దు వాళ్ళు రారు, మస్తుగా వస్తారు. అట్లనే ఇప్పుడు కూడా వస్తారు. కాబట్టి మనం మోసపోవద్దు. ఇవాళ telangana ఇంత కష్టపడి సాధించుకున్నాం, అనేక మంది బిడ్డలు ప్రాణాలు అర్పించారు, అనేక పోరాటాలు జరిగినాయి. ఉస్మానియా విద్యార్థులు విపరీతమైన లాఠీ దెబ్బలు తిన్నారు, ఫైరింగ్లకు గురైనరు, లాఠీ చార్జీలకు గురైనరు. ఇన్ని బాధలు పడి దీక్షలు పట్టి జైల్లో పోయి తెచ్చుకున్న telangana సార్థకమైన telangana కావాలి, బ్రహ్మాండమైన telangana కావాలి. నవ్వెటోని ముందర జారి పడద్దు. telangana మొత్తం ఏకమై మొత్తం ఎంపీలు మనకే ఉండాలి, ఇంకో మనిషికి వేయద్దు ఓటు. కారణమేంది? ఆమందం తెలుగు telangana కు ఉండాలి ఇలా, లేకపోతే మనం సన్నాసి అయిపోతాం. వాళ్ళు ఇరవై ఐదు, మనం పదిహేడు, అప్పటికి తక్కువ ఉన్నాం. అయినా ఉన్న పదిహేడు మనమే గెలుచుకుంటే ఢిల్లీని శాసించి మెడలు వంచి రేపు ఏ ప్రాజెక్టు క్లియరెన్స్ కావాలన్నా, ఏ ప్రాజెక్ట్ శాంక్షన్ కావాలన్నా రాజకీయ శక్తి మన చేతులు ఉంటేనే బ్రహ్మాండంగా ఉంటుంది. నేను మీకు ఒక అంశం చెప్తా, ఈ అంశం మీరు కూడా ప్రజలలో చెప్పాలి దయచేసి. ఖమ్మం జిల్లా ఉంది కదా, అక్కడ గ్రానైట్ పరిశ్రమ, చిన్న చిన్న పరిశ్రమలు ఉంటాయి. ఏది గ్యాస్ గ్యాస్ కటింగ్ చేసి చిన్న చిన్న టైల్స్ చేసి అమ్ముకునే వాళ్ళు ఉంటారు. పోయిన టర్మ్లో గవర్నమెంట్ వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ పెంచింది. ఆ పరిశ్రమలన్నీ మూతపడే పరిస్థితి వచ్చింది. వాళ్ళందరూ కట్టకట్టుకొని నా దగ్గరకు వచ్చారు, kcr అయితే గట్టి కొట్లాడతారు. వస్తే సరే నేను ఫైట్ చేసిన ఫైట్ చేస్తే గవర్నమెంట్ వెనుకకు తీసుకున్నది, ట్యాక్స్ వేయలే. వాళ్ళందరూ పాపం పది రోజుల తర్వాత మిఠాయి బాక్స్ తీసుకొని వచ్చారు నాకు, thanks చెప్పిపోదామని ఓ స్వీట్ బాక్స్ తీసుకొని వచ్చారు. ఇక్కడనే భవన్లో కూర్చున్నాం, అక్కడ హాల్లో. నేను వాళ్ళని అడిగిన, మీరు ఒక మాట నాకు ఇమాందారుగా చెప్పాలా, అబద్ధం చెప్పొద్దని చెప్పాను. చెప్తాం సార్ అన్నారు. పోయిన ఎలక్షన్లో మీరు ఎవరు కొట్టేసిర్రా అని అడిగిన. సిపిఎంకి వేసినాం సార్ అన్నారు. మరి సిపిఎం చేతిలో కత్తి పెడితే లడాయి kcr కొట్టడం అనబడుతుంది.
నీ పని పెడితేనేమో నా దగ్గరకు వస్తే కొట్లాడ అవసరం పడితే, ఓటేమో సిపిఎం అని వస్తుంది, కత్తి ఒకని చేతిలో యుద్ధం ఇంకోని చేయమంటున్నారు, మరి కలుస్తుందా? ఎవడైతే మన పరాన యుద్ధం చేస్తాడో వాని చేతిలో కత్తి పెడితే వాడు బ్రహ్మాండంగా దింపుతాడు కత్తి, మనకు కావాల్సిన పని చేసి పెడతాడు. అది మర్చిపోతే, అది సోయి తప్పితే, ఇప్పుడు ఎవడు ఈ కళ్యాణం గిల్యాణం చూసి సినిమా యాక్టర్లను చూసి ఇంకెవనో చూసి ఆగమైతే మనం ఆగమైపోతాం. కాబట్టి telangana సోయి మీద ఉండి ఖచ్చితంగా telangana తనకి ఏం కావాలనో ఆలోచించి, ఎవరైతే ఆ పని చేస్తారో ఆలోచించి గుర్తెరిగి పకడ్బందీగా ఆ పని చెయ్యాలి. అట్లా చేయడం కోసం జరుగుతున్న క్రమంలో ఈరోజు డాక్టర్ నెహ్రూ నాయక్ గారు, వారి సతీమణి గారు, మరి వారి వెంట అనేక మంది మిత్రులు, మీరు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు మహబూబాబాద్ నుంచి ఇంత దూరం వచ్చి ఈరోజు ఈ యజ్ఞంలో చేరుతున్నారు. నెహ్రూ నాయక్ గారు, మీరు చేరుతున్నది రాజకీయ పార్టీలో కాదు. మనకు రాజకీయం తక్కువ, కార్యం ఎక్కువ, పని ఎక్కువ. ప్రజలు ఉన్నారు, వాళ్ళ కలల్ని వాళ్ళ ఆశల్ని అవి నెరవేరాలి, అవి నెరవేర్చాలి. అది కేవలం టీఆర్ఎస్కే సాధ్యం, ఇంకెవరికి కూడా సాధ్యం కాదు. ఎవరు ఎట్లా కొట్లాడతారో మనం చూసినాం. ఉద్యమం అప్పుడు ఎవరు పోయిలామనుకున్నారో చూసినాం. ఉద్యమం అప్పుడు అన్ని అన్ని రకాలుగా ఎవరు ముందుకుండి పనిచేసినారో మనం చూసినాం. అన్నీ చూసినాం. కాబట్టి ఇప్పుడు ఇక చూసి కూడా చూడనట్టు, అర్థమై కూడా అర్థం కానట్టుంటే మన బతుకులు వ్యర్థమైతాయి. ఈ ఈ విషయాన్ని మీరందరూ కూడా దయచేసి ప్రజల్లో ప్రవేశపెట్టాలి. ఇక్కడ వాళ్ళు మరీ ఒకసారి నెహ్రూ నాయక్ గారికి, వారి ధర్మపత్ని గారికి, వారి వెంట వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై telangana, జై telangana, జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు, జై telangana.